ఏమండి, మన సబ్స్క్రైబర్ మనల్ని ఒక ప్రశ్న అడిగారు.
అమ్మా అమ్మా
ఆ ప్రశ్న ఏంటంటే, భర్త పోయిన ఆడవారు రోడ్డు మీదకి వచ్చి మనకు కనపడతారు కదా, వాళ్ళని చూస్తే మనకి ఏమైనా దోషం కలుగుతుందా, అసలు శుభమా అశుభమా? ఇది ఒక ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటంటే, లక్ష్మీదేవి ఇంట్లో నిలబడాలంటే మనం ఏం చెయ్యాలి? ఈ రెండు ప్రశ్నలు సమాధానం చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం.
తప్పకుండా అమ్మా. మొదటగా భర్త పోయిన ఆడావిడ ఎదురు వస్తే ఏమైనా జరుగుతుందా?
అవును,
వందకి రెండు వందల శాతం ఏమీ జరగదమ్మా. వందకి రెండు వందల శాతం ఏమీ జరగదు.
ఓకే,
మొదటి పాయింట్. రెండోది ఒకటి ఆలోచించండి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? ప్రతి మనిషిలోనూ భగవంతుడు ఉన్నాడు.
అవును,
ప్రతి మనిషి కూడా భగవత్ స్వరూపమే అని అన్నారు.
అవును
అంటే సమస్త జీవరాశిలోనూ నేనున్నాను అని చెప్పాడు శ్రీకృష్ణుడు.
అవును,
సమస్త జీవరాశిలో మానవుడు కూడా ఒకటే కదా.
అంతేగా.
అంటే ప్రతి మనిషిలోనూ భగవంతుడు ఉంటాడు కదా.
అవును.
అప్పుడు నేనే ఉన్నానమ్మా, ఒక భర్త పోయిన ఆడావిడ ఎదురొస్తుంది నాకు, నేను ఆవిడ వచ్చి ఈవిడ ఎదురొస్తుంది అని అన్నాను నేను. అప్పుడు నేను ఆవిడ భగవంతుని చూసానా ఆవిడని చూసానా?
ఆవిడని చూసినట్టేగా.
అప్పుడు ఇంకేమైంది? నా నేను పూజించే భగవంతుడు ఏమయ్యాడు అక్కడ?
భగవంతుని చూసినట్టుగా.
నా నా పూజ ఉన్నటువంటి అర్హత ఏమైంది అక్కడ?
అంతేగా.
ఇలా ప్రతి మనిషి ఆలోచించాలి. వచ్చే భర్త లేని ఆడావిడ వచ్చింది, ఏ ఆవిడ పార్వతీ స్వరూపమే, ఆవిడ లక్ష్మీ స్వరూపమే కాదని ఎవరు చెప్పమన్నారు? చెప్పమని భాగవతంలో ఉందా? దేవి భాగవతంలో ఉందా? భర్త ఉన్న స్త్రీయే అమ్మవారికి అమ్మవారి పూజకు కానీ అమ్మవారి దర్శనానికి కానీ ప్రతి దానికి అర్హురాలు అని చెప్పని దేవి భాగవతంలో ఉందా? అది మొత్తం ప్రత్యేకించి అమ్మవారికి ప్రత్యేకించే కదా అది.
అవును, ఉండదు.
దాంట్లో ఎక్కడైనా ఉంటుందా అలాగా? ఉండదుగా. భర్త ఉన్నా భర్త లేకపోయినా ఆడావిడ ఆడావిడే, దానికి దీనికి సంబంధం లేదు. ఏమ్మా?
ఓకే.
కాబట్టి ఎదురు వచ్చినా కూడా ఏమి అవ్వదమ్మా. ఇవన్నీ మన అపోహలు మాత్రమే. అప్పటిదాకా ఒక తల్లిగా, చెల్లిగా, అత్తగారిగా, మేనత్తగా, ఆ పిండిగా, పెద్దమ్మగా ఇలా ఇన్ని రకాలైనటువంటి సపర్యలు చేసిన ఆవిడ ఈ రోజున భర్త పోయేటప్పటికి దేనికి పనికి రాకుండా మూలకి వెళ్ళిపోవాలా? అది మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుందమ్మా అది.
ఓకే.
రేపు నా ఇంట్లో అది జరగదా అని ప్రతి మనిషి తనకు తానుగా ప్రశ్న వేసుకోవాలి.
అంతేగా. ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు ముందు వెనుకలు జరిగేదే అది
జరిగేదే అది. అటువంటప్పుడు వాళ్ళకి జరిగింది, ఆవిడ భర్త లేడు, నేను బయటికి వెళ్తున్నాను, నా పనులన్నీ పాడైపోతాయి, నాకు ఆ పని జరగదు అనే వ్యామోహంలోను అనే మూఢనమ్మకాల్లోనూ జనాలు బ్రతుకుతున్నారు. నా ఇంట్లో అది జరగదా? నా ఇంట్లో జరిగినప్పుడు నా ఇంట్లో ఆడవాళ్ళు కూడా బయటికి వెళ్తారుగా.
అంతేగా.
అప్పుడు వేరేవాడు చూసి అలాగే అనుకుంటాడుగా. అప్పుడు మనకెంత బాధగా ఉంటుంది అని ప్రతి మనిషి తనకు తానుగా ప్రశ్న వేసుకుంటే అసలు ఇది ఈ సమస్య ఉత్పన్నం అవ్వదు.
అంతేగా. అవును ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే, భర్త పోయిన ఆడావిడ పవిత్రురాలు అని నేను చెప్పే మాట కాదమ్మా, స్కాంద పురాణంలో కాశీఖండంలో వ్యాస భగవానుడే చెప్పాడు.
ఓకే.
దీని చెప్తున్నాను కదా, మన సనాతన ధర్మంలో ప్రామాణికం లేకుండా ఏది ఉండదు. కాబట్టి ఒకసారి స్కాంద పురాణం మీకు వీలైతే దొరికితే చూడండి, స్కాంద పురాణంలో కాశీఖండంలో చూడండి, అందులో ఉంటుంది.
ఓకే.
ఆయన దేంతో పోల్చాడు అనుకున్న వ్యాస భగవానుడు భర్త పోయిన ఆవిడ్ని గంగాదేవితో పోల్చాడు ఆయన.
బా అంటే గంగాదేవి ఎంత పవిత్రురాలో భర్త లేని స్త్రీ కూడా అంతే పవిత్రురాలని అర్థం.
అంతే పవిత్రురాలు. మీకు దీనికి ఉదాహరణ చెప్పనా? ఇప్పుడంటే ఉత్తరాల కల్చర్ పోయింది మనకి.
అవును.
పూర్వకాలంలో జస్ట్ ఒక ఇరవై ఇరవై పాతి సంవత్సరాల క్రితం వరకు కూడా ఉత్తరాలు ఉన్నాయి.
అవును.
ఉత్తరాల్లో ఆ భర్త ఉన్న ఆడవాళ్ళకి ఏం రాసేవారు? చిరంజీవి సౌభాగ్యవతి, చీ సౌతి అని రాసేవారు.
అవును.
అవునా? అంటే చిరంజీవి సౌభాగ్యవతి అని రాసేవారు.
అవును.
అదే భర్త పోయిన ఆవిడని కూడా అంతే గౌరవించారు. గా భాష గంగా భాగీరథి సమానురాలైన అనే సంబోధించేవారు ఉత్తరాల్లో.
ఎలా అంటే అబ్బా
అంటే గంగా భాగీరథి సమానురాలు అంటే గంగతో సమానమైన దానా అని.
అబ్బా.
అంటే గంగకి ఎంత పవిత్రత చేకూరుతుందో, భర్త ఉన్నా లేకపోయినా నీకు నీ పవిత్రతకి ఏమాత్రం చెడు చెడు రాదు.
అబ్బా.
ఎందుకంటే దేవతాలోకాల్లో ప్రవహించేటప్పుడు గంగ పేరు మందాకిని.
ఓకే.
అది భగీరథుడు భూమికి తీసుకొచ్చేటప్పుడు ఆవిడ పేరు భాగీరథి.
భగీరథుడు తీసుకొచ్చాడు కాబట్టి భాగీరథి అయింది.
భాగీరథి. ఇదే భాగీరథి పాతాళ లోకంలో ప్రవహించేటప్పుడు భోగవతి అయింది.
ఓకే.
ఏమా, ఆకాశంలో ఉన్నప్పుడు దేవతాలోకాల్లో ప్రవహించేటప్పుడు మందాకిని అని, భూలోకానికి వచ్చేటప్పుడు భాగీరథి అని, పాతాళంలో ప్రవహించేటప్పుడు భోగవతి అని చెప్పి పిలిచారు.
అవును.
పైన ప్రవహించినా, భూమి మీద ప్రవహించినా, పాతాళంలో ప్రవహించినా ఆవిడ పవిత్రతకి ఎక్కడ అపవిత్రం చేకూరలేదు.
అవును.
అలాగే భర్త ఉన్నా లేకపోయినా ఏ ఆడదానికి కూడా అపవిత్రత అనేది చేకూరదు.
ఓకే.
కాబట్టి భర్త పోయిన ఆడావిడ కూడా గంగాదేవితో సమానం, ఆవిడ మీరు గౌరవించి తీరవలసిందే.
నాకు ఈ అనుమానం ఎందుకు వచ్చిందంటే, బయటికి వెళ్తే సిటీల్లో అయితే నాకు తెలియదు కానీ పల్లెటూర్లలో మాత్రం మంచినీళ్లు తాగి ఎవరైనా భర్త పోయిన స్త్రీ వాళ్ళకి ఎదురు పడితే వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి ఒక గ్లాసుడు మంచినీళ్ళు తాగి ఒక అరగంట కూర్చొని మళ్ళీ రోడ్డు మీదకి వస్తున్నారు. అసలు అంత భర్త పోయిన స్త్రీని చూస్తే అంత దోషమా, అంత పాపమా, వెళ్ళే పనులు కూడా ఆగిపోయే అంత దోషమా? అది నా అనుమానం. అందువలన ఈ ప్రశ్న అడగడం జరిగింది. చాలా బాగా సమాధానం చెప్పారు.
కొన్ని కొన్ని మూఢనమ్మకాల్లోంచి మనం బయటపడగలిగితేనే మన తర్వాత జనరేషన్ కూడా బాగుపడుతుంది.
ఓకే.
లేదా మనతో పాటు మన తర్వాత జనరేషన్ కూడా ఇవే మూఢనమ్మకాలను పాటిస్తూ అమ్మా
ఇంకా చెప్పుకోక్కర్లేదు.
అది ఇంకా మనం మాట్లాడుకోక్కర్లేదు దాని గురించి.
<laughs> అవును.
కాబట్టి ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత దాని మూలాల్లోకి వెళ్ళండి.
ఓకే.
ఏదైనా ప్రామాణికం లేకుండా ఏది చెప్పబడదు.
ఓకే.
ఏమా తర్వాత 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 ఈ శకున శాస్త్రాలని, ఈ బలి శాస్త్రాలని, పుట్టుమచ్చ శాస్త్రాలని ఇవన్నీ తర్వాత పుట్టబడ్డాయి.
అవును.
ఇవి భగవత్ సృష్టిలో లేవు, తర్వాత పుట్టబడ్డాయి ఇవన్నీ.
ఓకే.
కమర్షియాలిటీ కోసం పుట్టబడ్డాయి ఇవి.
అదే అదే.
ఎవరెవరు వ్యాపారాలు వాళ్ళు చేసుకోవాలి కదా మరి.
అవును.
సో అందువల్ల ఇవన్నీ తర్వాత తర్వాత కాలాల్లో పుట్టబడ్డాయి. మనకి ప్రామాణికాలు ఏమిటి? భారతం, భాగవతం, దేవి భాగవతం, అట్లాగే అష్టాదశ పురాణాలు, రామాయణం, ఇవి ప్రామాణికాలు. వీటిల్లో ఎక్కడైనా సరే భర్త పోయిన ఆడావిడకి దేనికి పనికిరాదని ఉంటుందా?
ఉండదు.
ఉండదుగా, ఉమ్ మరి అలా అంటే దశరథుడు చనిపోయిన తర్వాత కౌసల్య బ్రతికలేదు.
ఉండదు. అవును.
రాముడు ఏమన్నా ఇదిగా చూశాడు ఆవిడ్ని?
లేదు.
ఎవరు చూడలేదుగా, రామరాజ్యంలో ఎవరు చూడలేదుగా.
అవును.
మనం అనుకోవచ్చు ఏమిటి రామరాజ్యంతో మనకి పోలిక అని. సనాతన ధర్మంలో కొన్ని కొన్ని అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ మారవమ్మా. కాబట్టి మనం మూలాల్లోకి వెళ్ళి తెలుసుకోవాలి కొన్ని.
ఎస్.
ఇప్పుడు మా తాతయ్య గారు డెబ్బై ఏళ్ళలో పోయారు. మా మామగారు టూ థౌజండ్ రెండు వేలలో పోయారు. అంటే ఎంత గ్యాప్ ఉంది మధ్యలో?
అబ్బా, ఇరవై మూడేళ్ళు గ్యాప్.
ఆ ఇరవై మూడు ఏళ్ళు. మరి ఆవిడ మేము దేవతగానే చూసాం. మాకేమి రా మాకేమి ఎటువంటి ఇబ్బందులు లేవే.
ఓకే.
కాబట్టి ఇటువంటి అపోహల్లోకి రండి. అలాగే మా వీధి బయట కూడా ఒక ఆడావిడ పడుకునే ఆవిడ, ఒక ముసలావిడ, పాపం ఆవిడ ఆ భర్త లేడు, మా అరుగు మీద పడుకునేది ఆవిడ. మరి తెల్లారు లేస్తే ఆవిడ మొహమే చూస్తాం బయటికి వెళ్ళిన తర్వాత.
అవును.
ప్రేమగా పలకరిస్తాం, ఏమ్మా ఎలా ఉంది ఆరోగ్యం, ఏమిటి ఎలా ఉంది, మందులు వేసుకుంటున్నాం అనే పలకరించాం. ఆవిడ పోయేదాకా కూడా అలాగే పలకరించాం.
ఎన్ని సంవత్సరాలు బాగున్నాం మరి.
మరి నిరభ్యంతరంగా ఉన్నాం భగవంతుడి దయ వల్ల. మరి ఇంకేంటి ఈ మార్పు ఎక్కడొస్తోంది? జనాల స్వలాభం కోసం వస్తోంది, జనాలు స్వార్థంగా ఆలోచించడం కోసం వస్తోంది. ఆ స్వార్థాన్ని స్వలాభాన్ని వదిలేయండి. ప్రతి మనిషిలోనూ భగవంతుని చూడండి. భర్త పోయిన ఆడావిడ కూడా స్త్రీ స్వరూపమే, అమ్మవారి స్వరూపమే కాదని ఎవరంటారు?
ఓకే.
భర్త ఉన్న ఒక ఆడావిడ దగ్గర అమ్మవారు ఉంటుంది, భర్త లేని ఆడావిడ దగ్గర అమ్మవారు ఉండదా అంటే లేదే, అమ్మవారు అలా చెప్పలేదే. అందుకే లలిత సహస్రనామాలు కూడా అర్థం తెలుసుకుని చదవాలి. అర్థం తెలుసుకుని చదివితే ఇలాంటి వాటికి మీకు ఆన్సర్ దొరుకుతుంది.
ఓకే.
ఏమా తప్పకుండా వచ్చిన వాళ్ళలో ఎదురొచ్చాడు అంటే నీ శత్రువు అయినా సరే వాళ్ళ భగవంతుని చూడండి.
ఓకే.
ఒక శివుణ్ణి చూడు, ఒక విష్ణువుని చూడు, ఒక కుమారస్వామిని చూడు, ఒక గణపతిని చూడు. అదే ఒక ఆడావిడ వస్తున్నారు, పార్వతిని చూడు, లక్ష్మిని చూడు. అది భర్త ఉన్నవాడైనా భర్త లేని ఆవిడైనా సరే అది మనం చూసే విధానంలో ఉంటుంది, మనం ఆలోచించే విధానంలో ఉంటుంది.
ఓకే.
మనం బాగుపడితే మన తర్వాత జనరేషన్ బాగుపడుతుంది. లేదు నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు, మీ పిల్లలకి మీరు చెప్పండి, ఏమ్మా ఇది ఇందుకు పెట్టబడింది, ఇదిగో దీని మూలాలు ఇవి అని చెప్పండి. చెప్తే పిల్లలు కూడా అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారు. చెప్పకుండా గుడ్డెత్తి చేలో పడ్డట్టు మూఢనమ్మకాలు పట్టుకుని వేలాడారనుకోండి, మన తర్వాత జనరేషన్లకి మనం చెప్పక్కర్లేదు. ఏమ్మా దయచేసి మూఢనమ్మకాలకి దూరంగా ఉండండి, మూలాల గురించి తెలుసుకోండి.
అది మన సబ్స్క్రైబర్ అడిగిన ప్రశ్నకు కూడా సమాధానం చెప్పండి.
అమ్మా,
ఇంట్లో లక్ష్మీదేవి నిలబడాలంటే ఏం చెయ్యాలి?
లక్ష్మి అంటే చాలా మంది ఏమనుకుంటారంటే డబ్బు ఒకటే అనుకుంటారు.
అవును.
లక్ష్మి అంటే అర్థం ఇంకోటి కూడా ఉంటుంది, ఏంటంటే లక్షణంగా ఉండటం.
ఓకే.
ఏ ఇల్లు అయితే సలక్షణంగా పెట్టిన వస్తువు పెట్టిన చోట ఉంటుందో, ఏ ఇంటైతే గొడవలు జరగవో, ఏ ఇంటైతే నిత్య దీపారాధన ఉంటుందో, ఏ ఇంటైతే భగవన్నామస్మరణ జరుగుతుందో, ఏ ఇంటైతే దైవారాధన జరుగుతుందో, ఏ ఇంటైతే వచ్చిన వారిని మర్యాదపూర్వకంగా ఆహ్వానించి వారితో ప్రియంగా మాట్లాడతారో ఆ ఇంట లక్ష్మీదేవి ఉంటుంది.
ఓకే.
ఏ ఇంటైతే నిత్యం దెబ్బలాటలాడుతూ, నిత్యం ఏడుస్తూ, చిన్న చిన్న విషయాలకు కూడా గొడవ పడుతూ, మాట పట్టింపులకు వెళ్తూ, ఇల్లును అపవిత్రంగా ఉంచుతూ, పరిశుభ అపరిశుభ్రంగా ఉంచుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఉండదు.
ఓకే.
లక్ష్మి అంటే డబ్బు ఒకటే కాదమ్మా, సలక్షణంగా ఉండటం. ఎక్కడైతే ఒక మనిషి లక్షణంగా ఉంటాడో అక్కడ వారికి డబ్బు అందుబాటులో ఉంటుంది.
ఓకే.
ఎక్కడైతే ఏ ఇల్లు అందంగా తీర్చిదిద్దబడుతుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది.
ఓకే.
ఎక్కడైతే ఒక వ్యక్తి పూర్తిగా దైవారాధన మీదే కాకుండా భగవంతుడు తనకు జన్మ ఇచ్చాడు కదా, తనకు ఒక కారణం ఉంటుంది కదా, ఆ కారణాన్ని తెలుసుకుని తన జీవితానికి ఏదైతే కర్తవ్యాన్ని భగవంతుడు నిర్దేశించాడో ఆ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ దానిలో భాగంగా దైవారాధన చేసుకుంటూ అందరితోటి ప్రియంగా ఉంటూ ఉంటాడో వారి ఇంట లక్ష్మీదేవి ఉంటుంది.
అవును. ఓకే. ధన్యవాదాలండి మీకు.
నమస్తే అమ్మా.
మంచి విషయాలను మాకు తెలియజేశారు. మూఢనమ్మకాలని జనాల మైండ్లో నుంచి ఎంత త్వరగా బయటికి రప్పించగలిగితే అంత మంచిదని నా ఉద్దేశం.
అంతేనమ్మా, మన జనరేషన్లు బాగుపడతాయి ముందు. ఇప్పటిదాకా ఏది జరిగిందో జరిగింది, తర్వాత జనరేషన్కైనా ఏది ఎందుకు పెట్టబడింది అనేది తెలియ చెప్పాలి మనం.
ఎస్.
లేదు ఇదే నిజం అనుకుంటారు వాళ్ళు.
ఇదే నిజం అనుకుని తాతలు పాటించారు, మనము పాటించాలి, మేము పాటించాం కాబట్టి మా పిల్లలు పాటించాలి అని అనుకుంటారు సో వాటిల్లో నుంచి బయటికి రావాలని మిమ్మల్ని ప్రశ్నలు అడిగాను.
అని అనుకుంటారు.
ధన్యవాదాలు, దీనికి ఆన్సర్స్ చెప్పారు. Thank you so much.
నమస్తే అమ్మా.